సేవా కార్యక్రమాల మధ్య గురువారం కల్వకుంట్ల కవిత జన్మదిన వేడుకలను గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. స్థానిక టీబీజీకేఎస్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమానికి యూనియన్ అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి, బీఆర్ఎస్ నాయకులు కౌశిక్ హరి ముఖ్య అతిథులుగా హాజరై కవిత బర్త్డే కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మిరియాల రాజిరెడ్డి, కౌశిక్ హరి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జాతిని జాగృతం చేసిన నాయకురాలు కల్వకుంట్ల కవిత అని అన్నారు. వారసత్వ ఉద్యోగాల పునరుద్ధరణ సహా స్వరాష్ట్రంలో సింగరేణి కార్మికులకు ఎనలేని ప్రయోజనాలను కల్పించడంలో ప్రధాన భూమికను పోషించినట్లు వివరించారు.
వారికి భవిష్యత్తులో ఈ రాష్ట్రంతో పాటు దేశంలో ప్రజలకి అనేక సేవలు అందించేటువంటి పదవుల్లో ఉండాలని ఆకాంక్షిస్తూ, ముఖ్యంగా సింగరేణి కార్మికుల తరఫున, యువ కార్మికుల తరఫున వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఈరోజు సింగరేణిలో వారు గౌరవాధ్యక్షురాలుగా ఉండడం వలన అనేక హక్కులు సాధించుకోవడం జరిగింది. ముఖ్యంగా డిపెండెంట్ ఉద్యోగాలు అనేటువంటి మర్చిపోయినటువంటి దాన్ని తిరిగి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు డిపెండెంట్ ఉద్యోగాలు ఒక అబ్బాయిలకే కాకుండా అమ్మాయిలకు కూడా ఉద్యోగ అవకాశాలు ఇప్పించడం, దాంతోపాటుగా వికలాంగులకు అయితేంది, పెళ్ళి అయినటువంటి మహిళలకు అయితేంది, అలాగే వితంతు, అలాగే డివోర్స్ తీసుకున్నటువంటి వాళ్ళు, అలాగే ఒంటరి మహిళలకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి ఘనత శ్రీమతి కల్వకుంట్ల కవిత గారికి ఉన్నది. అందుకే సింగరేణిలో వారి యొక్క ముద్రను మరవలేం. ఈ సందర్భంగా వారి జన్మదినం సందర్భంగా తెలంగాణ జాగృతి, అలాగే సింగరేణిలో ఉన్నటువంటి యువ కార్మికులు అందరూ కూడా ఈ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కేంద్ర కార్యాలయంలో ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం జరిగింది. సింగరేణి వ్యాప్తంగా ఈరోజు వారి యొక్క జన్మదినాన్ని అన్ని మహిళల మీద డిపార్ట్మెంట్లలో కూడా జరుపుకోవడం, ముఖ్యంగా మహిళలు కూడా పెద్ద మొత్తంలో కూడా పార్టిసిపేట్ చేయడం అనేది జరుగుతూ.
ఏదైతే ఈ రాష్ట్ర తెలంగాణ సాధనలో చంద్రశేఖరరావు మాజీ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి పోరాటం, ఆ పోరాటం ద్వారానే ఇవాళ తెలంగాణ సాధ్యమైంది. దాంట్లో మన ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి మన కవితక్క పాత్ర అనిర్వచనీయం. ఆమె మహిళలందరినీ కూడా జాగృతి, తెలంగాణ జాగృతి పేరు మీద, అదేవిధంగా యువకులను వీళ్ళందరినీ కూడా ప్రోత్సహించి ఉద్యమం వైపు మళ్ళే విధంగా చేసి ఆమె ఒక ఇన్స్పిరేషనల్గా ఉండి అందరినీ కూడా ఉద్యమంలో పాల్గొనేటట్టు చేసి తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆమె కూడా ప్రముఖ పాత్ర వహించే విధంగా ఆమె ఉంది. అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అనేక సమస్యల పరిష్కారం కోసం నిజామాబాద్ పార్లమెంటేరియన్గా ఉండి పార్లమెంటులో తన గళం ద్వారా అనేక సమస్యలు మాట్లాడి నేషనల్ వైడ్గా ప్రాముఖ్యత పొందింది తను. అదేవిధంగా సింగరేణి మన టీజీబీ కేసుకు గౌరవాధ్యక్షురాలుగా ఉండి కూడా ఇప్పుడే పెద్దలు రాజిరెడ్డి అన్న చెప్పినట్టు అనేక సమస్యలకు పరిష్కారం, అంటే ఈ పోరాటాలు లేకుండానే సమస్య తన నోటీస్కు రాగానే ఇమీడియట్లీ పరిష్కారం చేసే విధంగా ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వేజ్ బోర్డు కాలం కావచ్చు, అదేవిధంగా డిపెండెంట్ ఎంప్లాయింట్లు ముఖ్యంగా అది రావడం కోసం ఆమె శ్రమ అనిర్వచనీయం. కాబట్టి ఆమె యొక్క జన్మదిన వేడుకలు ఇక్కడ మేము గొప్పగా జరుపుకుంటున్నాం. వారికి భగవంతుడు ఇంకా ఉన్నతమైన పదవులు ఇచ్చి ఆమె సేవలు ఇంకా బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, భారతదేశ వ్యాప్తంగా ఆమె ప్రజాదరణ పొందాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
అలాగే అమ్మా పరివార్ ఆశ్రమంలో చిన్నారుల మధ్య కల్వకుంట్ల కవిత బర్త్డే కేక్ కట్ చేసి పిల్లలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకురాలు మూల విజయారెడ్డి మాట్లాడుతూ కల్వకుంట్ల కవిత తెలంగాణ సమాజానికి అందించిన సేవలను కొనియాడారు.
ముందు ముందుగా కవిత గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, తను ఒక కేసీఆర్ బిడ్డగా కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకున్నటువంటి వ్యక్తి. తెలంగాణ జాగృతి పెట్టి తెలంగాణ మహిళలందరినీ కూడా చైతన్యపరిచి అడుగంటిపోతున్నటువంటి సంస్కృతిని, సాంప్రదాయాలని, అలాగే మన బతుకమ్మను, ముఖ్యంగా మన బతుకమ్మని వెలుగులోకి తీసుకొచ్చినటువంటి మహనీయురాలు మన కవితక్క. తెలంగాణ వ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా బతుకమ్మకు ఒక పునర్వైభవం తీసుకొచ్చినటువంటి గౌరవనీయులు కవితక్క గారు నిజంగా ఒక తెలంగాణ ఉద్యమంలో కాకుండా మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా కాంగ్రెస్ రేవంత్ సర్కార్ను చీల్చి చెండాడుతున్నటువంటి కవితక్క గారికి మా మన రామగుండం నియోజకవర్గం తరఫున మనము మనం మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఇంకా తెలంగాణకు వారి సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ వారికి మరియు.
వేరువేరుగా జరిగిన ఈ కార్యక్రమాలలో మాదస్ రామూర్తి, వెంకటేష్, చెల్పూరి సతీష్, ప్రశాంత్, మారుతి, రవీందర్, జేవి రాజు, వేణు, రవి తదితరులు పాల్గొన్నారు.